ఇక నిబంధనలకు పాతర ప్రలోభాల జాతర. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ కు సమయం దగ్గర పడుతూ ఉండడంతో ప్రలోభాలకు తెరలేపాయి పార్టీలు. ఓటర్లకు డబ్బులు, చీరలు పంచుతున్నారని పరస్పరం ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసుకుంటున్నాయి పార్టీస్.
మరికొన్ని గంటల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్ జరగనుంది. ఆదివారం వరకు ప్రచారంలో పోటీ పడ్డ పార్టీలు ఇప్పుడు ఓటర్లను ప్రలోభాలకు గురిచేసేందుకు పోటీ పడుతున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని గల్లీల్లో పంపకాల జాతర జరుగుతోందని ఆరోపిస్తున్నాయి పార్టీలు. డబ్బులను కూడా బహిరంగంగానే పంపిణీ చేస్తున్నట్టుగా పార్టీలు ఆరోపించుకుంటున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీ ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసిన బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి మహిళలకు మిక్సీలు, గ్రైండర్లు, చీరలు పంచుతున్నారని కంప్లైంట్ చేశారు. వీడియో ఆధారాలతో ఎలక్షన్ కమిషన్ కు అందించామన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా మద్యాన్ని ప్రవహింపజేస్తూ, విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేస్తూ, లక్షకు పైగా చీరల పంపిణీకి పాల్పడుతూ, రైస్ కుక్కర్లు, గ్రైండర్లు పంచుతూ ఉంటే స్థానిక ఎన్నికల అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్కు అన్ని వీడియోలతో సహా, ఆధారాలతో సహా, ఫోటోగ్రాఫర్లతో సహా అన్నీ కూడా వారికి అందించడం జరిగింది. తక్షణమే ఆయా అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరాం.
డబ్బుల పంపిణీపై అధికారులకు సమాచారం ఇస్తే కావాలనే ఆలస్యం చేస్తున్నారని ఆరోపించారు హరీష్ రావు.
కొంతమంది పోలీస్ అధికారులు, కొంతమంది ఎన్నికల నిర్వహణలో ఉన్న అధికారులు పూర్తిగా తొత్తులుగా మారిపోయి కళ్ళు మూసుకొని వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. మేము అక్కడి నుంచి సివిజిల్ యాప్లో కంప్లైంట్ ఇచ్చాం, కొన్ని వీడియోలతో సహా కంప్లైంట్ ఇచ్చాం, రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాం, వాట్సాప్లో కూడా పోలీస్ అధికారులకు కంప్లైంట్లు పంపాం. కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళకపోవడం, వెళ్ళడానికంటే ముందే సమాచారం ఇచ్చి వీళ్ళు లేటుగా ఆలస్యంగా వెళ్ళే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
మరోవైపు బీఆర్ఎస్ నేతలు ఓటర్లకు డబ్బులు పంపిణీ చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలంటున్నారు. రెండు పార్టీల నేతలు దొంగ ఓట్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.